హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా వేసుకోవాలి, అలాగే ఉక్స్ పట్టికి కాజపట్టికి గ్యాప్ అంటే ఉక్స్ పట్టి కాజపట్టి ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటే ఎలా సరి చేసుకోవాలనేది అయితే ఇవాళ వీడియో. రాకుండా ఎలా స్టిచ్ చేయాలనేది కూడా చూసేయండి, రాదండి అసలు. ఇప్పుడైతే నేను మెయిన్ డాట్ వేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. షోల్డర్కి ఎదురుగా క్లాత్ని అయితే ఇలా మడిచేసుకోండి. నేను lining main cloth already join చేసి పెట్టాను. ఇలా జాయింట్ చేసేసుకొని ఇలా మడిచేసుకొని అక్కడ మనం చిన్న సైజ్ అయితే 2 ఇంచుల వెడల్పు వేయండి, పెద్ద సైజ్ అయితే 3 ఇంచుల వెడల్పుతో పొడవు వచ్చేసి, చిన్న సైజ్ అయితే 2.5 వేయండి, పెద్ద సైజ్ అయితే 3 ఇంచులు వేయండి. నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను మార్కింగ్ లేకుండా. అలాగే ఉక్స్ పట్టికి ఇలా మిడిల్లో ఈ విధంగా డాట్ వేయండి. మనం మెయిన్ డాట్ ఎంత పొడవు వేసామో ఇది కూడా అంతే వేసేస్తే ఈ మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుంటే మనకు చంక దగ్గర డాట్ అనేది వచ్చేస్తుంది. అది కూడా వేసేయండి. ఇలా ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్త్ డాట్ కూడా వేయాలంటే ఫోర్త్ డాట్ మనకు మెజర్మెంట్ ఏమీ లేదు. ఈ కింది వైపు నుంచి ఒక 2 ఇంచులకు పైకి ఇలా క్రాస్గా పట్టేసుకొని ఈ విధంగా వేసేస్తే సరిపోతుంది. ఫిట్టింగ్ బాగుంటుంది. ఫోర్త్ డాట్ వేస్తే కూడా మనకు ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది వద్దంటారు. నేను సైజుకు ఉంటే వేస్తాను, లేకపోతే లేదు. ఈ సైజుకు ఉంది కాబట్టి వేసాను. చూసారు కదా డాట్స్ అనేది ఎంత నీట్గా వచ్చాయో. బిగినర్స్కి ఈ డాట్స్ సరిగా వేయక ఫ్రంట్ పార్ట్ అనేది పట్టినట్టుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చూడండి మళ్ళీ వేస్తున్నాను ఇంకొక దానికి. చూడండి షోల్డర్కి ఎదురుగా మడిచేసుకొని అక్కడ కొంచెం క్రాస్ వస్తుంది, మడిచినప్పుడు అది సరి చేసేసుకోండి, స్ట్రేట్ చేసేసుకోండి, కట్ చేయకండి, స్ట్రేట్ చేసేస్తే సరిపోతుంది. అలాగే ఒక పట్టికి మిడిల్లో ఫస్ట్ అయితే వీడియోకి లైక్ ఇవ్వండి, చివరి వరకు చూడండి. హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, పాయింట్స్ కూడా ఇచ్చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. చూడండి దీనికి కూడా 4 డాట్స్ వేసాను. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి పెట్టి వేస్తూ ఉంటాను కదా, కానీ ఇక్కడ విడివిడిగా వేయించి చూస్తున్నాను అనమాట, అంటే మీకు అర్థం కావడానికి. చూడండి రెండు సేమ్ వచ్చేసాయి కదా, కనిపిస్తుంది కదా మీకు. ఇలా వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అండి. క్రాస్ బెల్ట్లు వచ్చేసి మనకి main cloth 2 pieces, lining cloth వచ్చేసి 4 పీసులు అనమాట. చూడండి కొంచెం కలర్ కొంచెం చేంజ్ ఉంది కదా, ఇది వచ్చేసి నేను వేరే తీసుకున్నాను అనమాట, నాకు లైనింగ్లో సరిపోలేదు. ఇలా 3 వేయడం వల్ల ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్, దానిపైన లైనింగ్ క్లాత్, కింది వైపున ఇంకొక లైనింగ్ క్లాత్, ఇలా ఒక సైడ్ 3 ఒక సైడ్ 3 వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఫ్రంట్ సైడ్ ఉల్టా సీదా చూసేసుకొని పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పట్టీ కంటే అంటే చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కంటే క్రాస్ బెల్ట్ అనేది కొంచెం ఒక పావించి పైకి పెట్టేయండి. మనం ఉల్టా తీసినప్పుడు కొన్నిసార్లు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే మనం వేసే క్రాస్ బెల్టులు ఫ్రంట్ పార్ట్ కంటే ఒక పావించి పైకి, చూస్తున్నారు కదా, నేను కిందది కూడా ఒక పావించి పైకి పెట్టాను, పైవి కూడా ఒక పావించి పైకి పెట్టి స్టార్టింగ్లో ఈ మూడింటిని రఫ్ ఇచ్చేసేయాలి. ఫ్రంట్ పార్ట్ని ఈ క్రాస్ బెల్ట్ని రఫ్ ఇచ్చేసేసి ఇవి 4 అవుతాయి కదా మనకు. ఫ్రంట్ పార్ట్ ఒక పీసు, 3 లైనింగ్ పీస్, 2 లైనింగ్ పీసులు, ఒకటి మెయిన్ క్లాత్ క్రాస్ బెల్ట్, ఇవన్నీ సమానంగా పట్టేసుకొని ఇలా పాదమందం ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. డాట్ దగ్గరకు వచ్చేసరికి లోపలికి ఫోల్డింగ్ చేసేయండి.
మెయిన్ డాట్ వేస్తాం కదా, అది కుట్లల్లో మొత్తం పడిపోతే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది షేప్ అవుట్ అవుతుంది. అది కుట్లల్లో పడిపోకుండా చూసుకోండి. కొన్నిసార్లు మనం మడత వేయకపోయినా స్టిచ్చింగ్లోనే పైకి వచ్చేస్తుంది. కొన్నిసార్లు అలా రావట్లేదు అన్నప్పుడు మాత్రం మడిచేయండి. ఇంకొక సైడ్ సేమ్ అలానే ఫస్ట్ మెయిన్ క్లాత్, దాని కింద లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకొని ఈ విధంగా చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ కంటే కొంచెం పైకి పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా లైనింగ్ కూడా ఇంకొకటి పెట్టేసి స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేసుకొని ఇలా ఇప్పుడు నేను డాట్ మడిచి చూపిస్తాను చూడండి, మీకు జూమ్ చేసి మరి చూపిస్తాను డాట్ అనేది ఎలా మడిచాను అనేది. చూడండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డాట్ అనేది మెయిన్ డాట్. మనం ఇప్పుడు స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసాము. కింద లైనింగు క్రాస్ బెల్ట్ రెండు సమానంగా అనేసుకొని పైన ఫ్రంట్ పార్ట్ ఇలా సర్చ్ చేసుకొని, ఇక్కడ నా చేతులు అడ్డమైపోయాయండి, కానీ డాట్ చూడండి ఇలా మర్చేసుకోండి కొద్దిగా. ఈ విధంగా మర్చేసుకోవడం వల్ల ఇది కుట్లల్లోకి పడిపోదన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రండి చివరి వరకు మొత్తం కూడా. మీకు క్లియర్గా కనిపించాలని ఇక్కడ నేను జూమ్ చేసి తీసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా చివరి వరకు వేసేసిన తర్వాత ఇదంతా కట్ చేసేయండి. థ్రెడ్స్ కట్ చేసి ఇలా నీట్గా ఉల్టా తీసేయండి. తీసేసిన తర్వాత చూస్తున్నారు కదా, మన కుక్స్ పట్టి కంటే కొంచెం బయటకు ఉంది కదా ఈ క్రాస్ బెల్ట్, ఇది కట్ చేసుకోవాలి. మనం ఫస్టే లోపలికి పెట్టేసుకుంటే సన్నటి క్లాత్లు ఏమైపోతాయంటే ఒక సైడ్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా పెట్టేసుకోవడం వల్ల మనకు మళ్ళీ విప్పాల్సిన పని లేకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా చుట్టూ మనం లైనింగ్ కూడా మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంది కదా, అంటే లైనింగ్ కంటే కూడా శారీలో పీస్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది కదా, మనం ఎక్స్ట్రా కట్ చేస్తుంటాం కదా, అది మొత్తం నీట్గా ఇలా తీసేసి చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఎక్స్ట్రా దారాలన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం సైజ్ ప్రకారం వేయాలి. చూడండి, ఈ రెండు ఇలా పెట్టేసుకోండి సమానంగా. ఈ విధంగా పెట్టేసుకొని సైజ్ blouse ఉంటుంది కదా, చూడండి నేను సైజ్ blouse వెతుకుతున్నాను అనమాట. ఇక్కడ కింద పడిపోయింది చూడండి. సైజ్ blouse తీసేసుకొని ఇలా పైన కుట్టు కోసం క్లాత్ వదిలేసుకొని కింద మనం ఎక్కడ వరకు కుట్లలో పట్టాలనేది మార్కింగ్ వేసి పెట్టేసుకోండి రెండు సైడ్లు. ఈ విధంగా మీకు సైడ్ వైపున హెచ్చు తగ్గులు రాదు. ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు ఇంకా సైజ్ ప్రకారం వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువలు అనేది అస్సలు రాదనమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి ఇంకా మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుంటాం కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని సైడ్ వైపున మనకి ఎంతవరకు అవసరం, ఎంత కుట్లకు వెళ్ళాలి అనేది చూసేసుకుంటే ఇంకా మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటుందన్నమాట. చూడండి నేను రెండు సైడ్లు వేసేసాను. నాకు ఖర్చు అనేది ఎంత పట్టాలనేది మీకు అర్థమైపోయింది. నేను డైరెక్ట్గా వేస్తానండి, కానీ మీ చూసే వాళ్ళకి క్లియర్గా చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రతిదీ క్లియర్గా చెప్తున్నాను. చూడండి రెండు సైడ్లు ఇప్పుడు నేను మార్కింగ్ వేసిన దానిపైన స్టిచ్ వేయాలన్నమాట. నాకు అంత వేస్తే నాకు సైజ్ ప్రకారం వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి మర్చేసుకొని మనం మెయిన్ క్లాత్లు ఉల్టా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడికి రఫ్ ఇచ్చేసేసి కుట్టు స్టార్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మీద అసలు స్టిచ్ పడకుండా చూసుకోండి. ఈ క్రాస్ బెల్ట్ వేసే విధానమే బెస్ట్ మెథడ్ అండి. ఇది చాలా బాగా సెట్ అవుతుంది బ్లౌజ్కి, ఖర్చులు కనిపించకుండా ఉంటుంది, మనకు క్రాస్ బెల్ట్ మందంగా ఉంటుంది, చూడడానికి నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఒకటికి రెండు సార్లు చూసి ఈ విధంగా వేయడం మాత్రం నేర్చుకోండి. 2-3 రకాలుగా వేస్తారు, 2-3 రకాల్లో బెస్ట్ అంటే ఇదే అని చెప్తాను నేనైతే. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న లోపల క్లాత్ అంతా బయటికి లాగేసేయడం. మనం వేసే కుట్టు దీనిపైన పడి ఉంటే మనకు రాదనమాట. అందుకని కుట్టు ఫ్రంట్ పార్ట్ పైన పడకుండా చూసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం బయటకు లాగేసి నీట్గా సెట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా నీట్గా ఇలా. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే నీట్గా తీసేయండి. ఫ్రంట్ పార్ట్ మనం పర్ఫెక్ట్గా కుడితే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. చిన్న సైజా పెద్ద సైజా అవన్నీ పక్కన పెట్టేస్తే మనం కుట్టే విధానం అర్థం కావాలి. చూస్తున్నారు కదా, ఉక్స్ పట్టి కాజపట్టి ఏ మాత్రం కూడా ఎక్కువ తక్కువ లేకుండా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజపట్టి అతికేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఇక్కడ నేనైతే నెక్ దగ్గర పీస్ ఉంటుంది కదా మనం మెయిన్ క్లాత్లో, దాన్ని ఒక 2 ఇంచుల వెడల్పుతో ఫస్ట్ ఇది తీసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కాజా పట్టికండి. మనము లైనింగ్ బ్లౌజ్కి మెయిన్ క్లాత్ లైనింగ్ వేసి కాజా పట్టి వేసామంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనకు ఫిట్టింగ్ కూడా బాగుంటుంది, అంటే టైట్గా మందంగా వస్తుందన్నమాట కాజా పట్టి అనేది. చూడండి కాజా పట్టికి మెయిన్ క్లాత్ కింద లైనింగ్ పెట్టేసి మనకు లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది కదా, కింది నుంచి పెట్టుకుంటూ రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్కి కింది నుంచి పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలా. ఇప్పుడు ఉక్స్ పట్టికి పైనుంచి చూడండి 2 ఇంచుల వెడల్పుతో తీసుకున్నాను. దాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసి డైరెక్ట్గా ఇలా పైనుంచి పెట్టేసి స్టిచ్ వేయాలి. మిడిల్లో వచ్చేసి చిన్న ఫిల్ట్ ఇవ్వాలి ఈ విధంగా ఇచ్చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా మన క్లాత్ ఉంటే కట్ చేసేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి పైన లోడింగ్ స్టిచ్ వేస్తున్నాను. ఇది మొత్తం కుట్టిన తర్వాత ఇంకోటి చూపిస్తాను చూడండి. పైన లోడింగ్ స్టిచ్ వేసేసి ఇప్పుడు పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఎక్కువగా ఉంటే తీసేసి కొంచెం ఉంచుకోవాలండి, లోపలికి మర్చేసుకోవాలి. ఇప్పుడు చివరన ఒక ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫస్ట్ కొంచెం ఫోల్డింగ్ ఇచ్చేసి ఒక స్టిచ్ వేయాలి. మన కాజా పట్టి అనేది ఎక్స్ట్రాగా రావాలి. చాలామంది బిగినర్స్ మొత్తం మడిచేస్తూ ఉంటారు, అలా మడవకూడదు అనమాట. ఇలా మనం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, 2 ఇంచెస్లోనే ఇలా ఎక్స్ట్రా పట్టి అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కుట్టు వేసి దీనిపైన చేతి కాజాలు వేసేసుకుంటే సరిపోతుంది. మనకు ఉక్స్ పట్టి ఇప్పుడు ఉక్స్ పట్టి కూడా పైన లోడింగ్ స్టిచ్ వేసేద్దాం.
ఈ విధంగా కింద దారాలన్నీ కట్ చేసేసి ఇప్పుడు పైన ఎక్స్ట్రా క్లాత్ లోపలికి మడిచేసుకొని ఉక్స్ పట్టి అనేది లోపలికి మొత్తం మడిచేయాలన్నమాట. కాజా పట్టి మనకు 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది, ఉక్స్ పట్టి లోపలికి ఫోల్డింగ్ వెళ్తుంది. ఇది గుర్తించుకొని స్టిచ్ చేయాలండి. బిగినర్స్ చేసే మిస్టేక్స్ ఇదే అనమాట. ఎందుకంటే నా దగ్గర నేర్చుకునే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, అందుకే నేను ఈ వీడియో తీయాలని అనుకున్నాను. చూడండి, ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఏమైనా తేడాలు వచ్చాయని చెక్ చేసుకుంటే ఏ మాత్రం రాలేదండి. వచ్చినా కూడా మనకేమొస్తుంది, ఉక్స్ పట్టి అనేది కొంచెం ఒక పావించ్ ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది స్టిచ్చింగ్లో. అప్పుడు ఆ పైన పావించి తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇంకా ఏమీ మార్పు చేయాల్సిన పని లేదు. నాకు కొంచెం చూడండి, కొంచెం ఇప్పుడు నేను కట్ చేశాను కదా, ఆ మాత్రం ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇలా కుడితే ఖచ్చితంగా సెట్ అవుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ.